బెస్ట్ పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు అడుగుతున్నారు. టూ జీరో ఫోర్ త్రీ బాగుంది, రంగు బాగుంది. Original two zero four three అయితే కాదు, సైజు ఉంది, కలర్ బాగుంది. పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు best two zero four three. Kurnool డీడీలు అండి, ఇవి కూడా బెస్ట్లే, బాగున్నాయి క్వాలిటీ. పదమూడు వేలు వేశారు. సైజు ఉంది, కలర్ బాగుంది, బెస్ట్. థమ్స్అప్ కలర్ వచ్చింది, పదమూడు వేలు వేశారు. ఇది కూడా బెస్ట్, పదమూడు వేలు వేశారు. ఏసీ మీరు చూసే ఏసీ థమ్స్అప్ కలర్. మీరు చూసే నెంబర్ ఫైవ్ బెస్ట్లు అండి. కౌంటర్ సేల్ వాళ్ళు రాశారు పద్నాలుగు వేలు. బెస్టే, ముడత లేదు, బాగుంది క్వాలిటీ. పద్నాలుగు వేలు వేశారు నెంబర్ ఫైవ్. బెస్ట్ అంతే, డీలక్స్ ఏం కాదు, బెస్ట్. ఉన్న దాంట్లో ఇంకా ఇంత క్వాలిటీ లేవులేండి, నేనైతే చూడలే. అంతేగా మరి. డీలక్స్ అండి, త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్లు పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్ సూపర్ టెన్. పదిహేను వేలు ట్రై చేస్తున్నారు, ఇక ఏమైద్దో చెప్పలేము. డీలక్స్ అండి, సూపర్ టెన్ త్రీ థర్టీ ఫోర్లు. సిక్లు అండి, ఇది తొమ్మిది వేలు వేసారు. కలరు డార్క్ అయిపోయింది, ఎక్కడైనా తెలపరైంది. క్లాసిక్ సైజు ఉంది కానీ మీడియం కిందే. ఇదేమో పదివేలు. మీడియాలోనే ఇది కొద్ది సైజు బాగుంది, అంటే తెలపర ఉంది అందువల్ల మీడియం అన్నాం కానీ అందులో కలర్ కూడా డార్క్ కలర్ అయిపోయింది. తొమ్మిది వేలు నుంచి పదివేలు మీడియాలు క్లాస్. కొత్త త్రీ డబల్ ఫైవ్ బ్యాటికి వచ్చినాయండి, గద్వాల ఏరియా అయ్యి పన్నెండు వేల ఐదు వందలు పడ్డాయంట బోనీ బేరం. కలర్ ఎక్సలెంట్గా ఉంది, మంచి ఆడదల ఉంది, మంచి ఆడదల. కొత్త త్రీ డబల్ ఫైవ్ మీడియాలో మంచి రకాలు two zero four three original కూడా కాదు, కాకపోతే ఏంటంటే థమ్స్అప్ కలర్ అండి. సైజులు ఉన్నాయి మీడియంలో, మళ్ళీ సైజులు ఉన్నాయి, రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. పదివేలు వేశారు. థమ్స్అప్ కలర్ ఉండేపాటికి పదివేలు వేశారు. గోల్డ్ స్పాట్ కలరే కానీ ఏదో ఒక కాయకి తగులుతుంది. బెస్ట్లో రోమి టూ సిక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు బెస్ట్. ఒక్క కాయ ఎక్కడన్నా ఇదిగోండి ఇలాంటిది తగులుతుంది మచ్చ, బెస్ట్. కానీ గోల్డ్ స్పాట్ కలర్ ఇదే కావాలి వాళ్ళకి, ఈ గోల్డ్ స్పాట్ కలరే కావాలి వాళ్ళకి. పౌడర్ కౌంటర్ సేల్గా అమ్ముతారు అన్నమాట, చిల్లర చిల్లరగా వాళ్ళకే పోయేది.
త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ అండి, డీలక్స్. ఇంకా ఇంత క్వాలిటీ ఎవరు పెట్టట్లేదండి. డీలక్స్ ఇది త్రీ డబల్ ఫైవ్ పన్నెండు వేల ఎనిమిది వందలు వేశారు. పదమూడు వేలు అంటే ఎవరు రాలా. క్వాలిటీ మాత్రం డీలక్స్ అండి. త్రీ డబల్ ఫైవ్ సైజ్ ఏమో సైజ్ ఉంది, కలర్ కూడా బ్రహ్మాండంగా ఉంది. ఎక్స్పర్ట్ తొడియాల వాళ్ళు. సూపర్ డీలక్స్ అండి, కొత్తవి వచ్చినాయి ఆరుమూరు. అందులో ఫుల్ డ్రై, క్వాలిటీ కూడా అసలు సూపర్గా ఉంది క్వాలిటీ. ఉదయం ఒకళ్ళు పన్నెండు వేలు వేస్తే ఇప్పుడు ఇంకోళ్ళు పన్నెండు వేల ఐదు వందలు రాశారు. అసలు ఎక్సలెంట్ క్వాలిటీ ఆరుమూరు, కొత్త ఫుల్ డ్రై ఆరుదల. ఇంత సైజు ఉంది చూడు. ఉదయాన్నే ఒకళ్ళు పన్నెండు వేలు రాసి వెళ్ళారు, ఇప్పుడు పన్నెండు వేల ఐదు వందలు పడ్డాయి.
మొత్తం ఎత్తు అసలు తాళ్ళు మొత్తం కాటాకు వస్తున్నారు అందరూ.
సూపర్గా ఉన్నాయి డీడీ తాళ్ళు కొత్తవి, ఏడు వేలు వేసారు
మీ బత్తా కూడా ఎట్టు పెడుతున్నారు, కుట్టారు కూడా.
చూడండి. ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు డీలీ డీలక్స్ తాలు, డీడీ తాలు, త్రీ ఫోర్ వన్ తాలు.
అలా కామ్ నాకు
ఆరుదలు ఉండాలి మెయిన్, ఆరుదలు ఉండాలి కొత్తవి.
గాడి తర్వాత పోయింది.
అట్లే అడ్డం ఉండు, నిన్ను ఎండకి తెలపర కనబడుతుంది. త్రీ ఫోర్ వన్లో పోయిన సంవత్సరాన్ని రంగు మాత్రం థమ్స్అప్ కలర్ బాగానే ఉంది. ఎంత? పది పదివేలు పదివేలు వేసారు. రంగు మెయిన్ థమ్స్అప్ కలర్ ఉండేపాటికి ఒరిజినల్ త్రీ ఫోర్ అన్న సైజ్ ఉంది, best last year Thums Up colour ఉంది, పదివేలు వేసారు. ఎండకి థమ్స్అప్ కలర్ ఉంది మెయిన్. ఇది దీనికే డీలక్స్ అయితే డీలక్స్ తేజ పదహారు వేలు రాశారు. చమక్కు కూడా బాగుంది, సైజ్ ఉంది, చమక్కు ఉంది, సూపర్ ఏం కాదు, డీలక్స్. సన్న వీడు కదా, బాగుంది. తేజలాగా ఉంది కానీ షార్క్లు సన్నం టైప్. పద్నాలుగు వేలు అడిగారు. షార్కే బెస్ట్, పద్నాలుగు వేలు అడిగారు. తేజలాగా ఉంది, సన్నగా, రంగు బాగుంది, బెస్ట్ అండి. ఆరుమూరు సైజు ఉంది, రంగు ఉంది, కాకపోతే చమక్కు లేదు కొద్దిగా. ఎక్కడన్నా ఒక్క వన్ పర్సెంట్ ఆ కాయ తగిలింది. బెస్ట్ ఆరుమూరు పదకొండు వేల ఐదు వందలు రాశారు, పదకొండు వేల ఏడు వందలు ఇంకోళ్ళు రాశారు. పదకొండు వేల ఐదు వందలకు పదకొండు వేల ఏడు వందలకు బెస్ట్ సైజు ఉంది.
ఆరుమూరు అంతే కానీ తేజాలు సైజ్ తక్కువ అండి. పదిహేను వేలు వేసారు. సైజ్ తక్కువ బెస్టే. పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు ట్రై చేస్తున్నారు, ఎవరు రావట్లా. ఏంటంటే సైజ్ తక్కువ ఉంది మెయిన్, కానీ రంగు మాత్రం ఎక్సలెంట్. పదిహేను వేల ఐదు వందలు ట్రై చేస్తున్నారు, రాట్లా. మీడియం బెస్టే. ఎక్కడన్నా కాయ తెలపరు ఉంది. త్రీ డబల్ ఫైవ్ అడిగి సైజ్ తక్కువ, రంగు మాత్రం భలే ఉంది. పదివేల ఐదు వందలు పదకొండు వేలు, పదివేల ఐదు వందలు పదకొండు వేలు ఇద్దరు రాశారు. రంగు మాత్రం బ్రహ్మాండంగా ఉంది, సైజ్ తక్కువ. సీడ్ రకాలండి, మీడియాలే, మంచి రంగులు ఉన్నాయి. ఎనిమిది వేల ఐదు వందలు వేశారు మీడియాలు ఈ సంవత్సరానికి. కాకపోతే మీడియాలు సైజ్ తక్కువ ఉన్నాయి, రంగులు బాగున్నాయి. దీంట్లో త్రీ ఫోర్ అన్లు కూడా ఉన్నాయి. ఈ త్రీ ఫోర్ అన్లు దీంట్లో కొద్దిగా ఆరుమూరు ఒక లాట్ ఉంది. ఇది కూడా ఇది తొమ్మిది వేలు రాశారు ఆరుమూరు మీడియం. ఐదు వందలు రాశారు తీర్థాలు బాగానే ఉన్నాయి. ఏడు వేల ఐదు వందలు రాశారు. రంగులు బాగానే ఉన్నాయి. ఏడు వేల ఐదు వందలు రాశారు తీర్థాలు. త్రీ ఫోర్ అంతా బాగుండే రంగులు.
అది ప్రకాష్ వెళ్తా.
డీలక్స్ తాలు త్రీ త్రీ ఫోర్ అంతాలుగా రంగులు బాగున్నాయి. ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు ఇద్దరు రాశారు. త్రీ ఫోర్ అంతాలు
పాలు బాగుండి వేయకూడదు.
సైజు ఉంది, రంగు ఉంది, ఒరిజినల్ త్రీ ఫోర్ అంతాలు. కలర్ కొద్దిగా డార్క్ అయింది. టూ థర్టీ ఫోర్ బెస్టే. పన్నెండు వేలు అడిగారు. ఇదిగో ఇది తగులుతుంది ఎక్కడన్నా ఒక్క. ఇది గద్వాల ఏరియా, క్వాలిటీ అంతగా లేదు. చూడ్డానికి రంగు ఏమో బాగానే ఉంది, సైజు బాగానే ఉంది. ఇలాంటివి తగులుతున్నాయి. మట్టికాయ చూస్తే రంగు బ్రహ్మాండంగా ఉంది. మళ్ళీ నిన్న పన్నెండు వేల ఐదు వందలు వేస్తే క్యాన్సిల్ అయిందంటే ఇవాళ పన్నెండు వేలే పడ్డాయి. ఇలాంటివి తగులుతుంది ఎక్కడన్నా. మీడియం బెస్ట్ రంగు బాగుంది. త్రీ థర్టీ ఫోర్ పదకొండు వేలు అడుగుతున్నారు. పదకొండు వేల పైన అసలు రూపాయి కూడా పెట్టను అంటున్నారు. Three thirty four medium best రంగు బాగుంది. బంగారమే బంగారం అండి. మీడియం బెస్ట్ ఇది. సైజు పర్లేదు కానీ మీడియం బెస్ట్. మీడియం అనుకోండి, లేకపోతే పదివేల ఐదు వందలు వేసారు. బంగారం త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి మీడియా ఒకళ్ళు ఏడు వేల ఐదు వందలు వేసారు, ఒకళ్ళు ఎనిమిది వేలు వేసారు. త్రీ డబల్ ఫైవ్ మీడియాలు రంగు బాగుంది అండి. Three double five best shark పదమూడు వేలు వేశారు. బెస్టే మళ్ళీ ఎక్కడన్నా ఒక కాయ తెలపరు ఉంది కానీ బెస్ట్ కింద వచ్చింది. తెలపరు ఉన్నా కూడా పదమూడు వేలు వేశారు. రంగు బాగుంది. ఉన్న దాంట్లో మీడియం సైజు ఉంది. లైట్ కలర్ బీహార్ వాళ్ళు రాశారు పదమూడు వేలు. సైజు ఉందిలే ఈ సంవత్సరానికి. మీడియంలో మంచి పదమూడు వేలు. లైట్ కలర్ కొత్త వన్ జీరో ఎయిట్ వన్ మరీ గోల్డ్ స్పాట్ కలర్ వచ్చింది. అందరూ లేరు ఈ లైట్ కలర్ కొనేవాళ్ళు. డార్క్ కలర్ అయితే ఉన్నారు కానీ లైట్ కలర్ మరీ మరీ లైట్ కలర్ ఇది అసలు. చూడండి అంత లైట్ కలర్ ఇది కొత్త. బెస్ట్ త్రీ ఫోర్ కలర్ బ్రహ్మాండంగా ఉంది. బెస్ట్ పద్నాలుగు వేలు వేశారు త్రీ ఫోర్. మరీ థమ్స్అప్ కలర్ కాదు, కొద్దిగా. డీలక్స్ తాలుగా ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు వేశారు డీలక్స్ తాలు. తేజ తాలు ఏమో రంగులు ఉన్నాయి చూడండి. ఎరుపులు ఎక్కువ ఉన్నాయి దీంట్లో చూసారా, ఎరుపు ఎక్కువ ఉన్నాయి. త్రీ థర్టీ ఫోర్ తాలు రంగులు బాగున్నాయి. ఐదు వేలు యాభై ఐదు మ్యాక్సిమంగా అంతే అంతే ఉంది తాలు రేట్లు. త్రీ థర్టీ ఫోర్ తాలు ఐదు వేలు యాభై ఐదు, ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు. బెస్ట్ క్లాసిక్
అదే అరవై రూపాయలు చెప్పండి మళ్ళీ మా.
పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు వేశారు. క్లాసిక్ బెస్ట్ బాగుంది. Counter sale quality light colour చమక్కుంది.
ఈ సింజెంటా బ్యాడిగి లాస్ట్ ఇయర్ రంగు బాగుందండి, ఎనిమిది వేల ఐదు వందలు రాశారు. సైజు ఉంది, నిండు రంగులు ఉన్నాయి. కాబట్టి ఇది లాస్ట్ ఇయరే, తెల్లపర తగులుతున్నాయి చూడండి, నిండు రంగులు ఇవి. ఎనిమిది వేల ఐదు వందలు రాశారు. మీరు చూసే double five three one Syngenta పీలా quality అయిపోయినాయి చూడండి. ఏడు వేలు వేశారు, ఏడు వేలు వేశారు. ఎరుపే. ఇదేమో బ్యాడిగి అరవై ఐదు రూపాయలు వేశారు. ఇది బ్యా ఇది బ్యాడిగే, ఇది అరవై ఐదు రూపాయలు రాశారు. లైట్ కలర్లు, తెల్లపరి, అన్నీ లాస్ట్ ఇయర్ ఇవన్నీ. ఇది సింజెంటా మళ్ళీ ఏడు వేలు రాశారు. Double five three one Syngenta ఏడు వేలు రాశారు. మళ్ళీ త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి ఆరు వేల ఐదు వందలు రాశారు. అన్నీ లాస్ట్ ఇయర్లే. ఎట్లా అయిపోయినాయి చూడండి కలర్లు, తాలుగాయల కన్నా ఘోరంగా అయిపోయినాయి. డీలక్స్ ఇరవై పన్నెండు వేలు వేశారు. ఆరుమూరు డీలక్స్ పన్నెండు వేలు, ఇద్దరు ముగ్గురు వేసినా పన్నెండు వేలు వేశారు. సైజు ఉంది, కలర్ ఉంది. డీలక్స్ ఆరుమూరు పన్నెండు వేలు. సూపర్ టెన్ సైజ్ తక్కువ బెస్ట్ పదమూడు వేలు. సైజ్ తక్కువ సూపర్ టెన్ బెస్టే, పదమూడు వేలు సూపర్ టెన్. ఆరు ముహూర్తాలు ఆరు వేల ఐదు వందలే రాశారండి, ఏడు వేలు కూడా రాయట్లా. ఎంత ట్రై చేసినా ఏడు వేలు రాయమన్నా రాయట్లేవారు. ఆరు ముహూర్తాలు ఆరు వేల ఐదు వందలే రాస్తున్నారు. బాగుంది, రంగు బాగుంది. ఆరు ముహూర్తాలు.